శివుడు బ్రహ్మ ఐదవ తలని నరికేసిన తర్వాత ఆ తల శివుడి చేతికి అంటుకుని ఎంతకీ వదలదు. శివుడు బ్రహ్మని హింసించడం వలన శివుడికి బ్రహ్మహత్య దోషం అంటుకుంటుంది. దాంతో శివుడు అగ్నిదేవుణ్ణి పిలిచి ఆ తలను కాల్చి చేయమంటాడు. అగ్నిదేవుడు చాలా ప్రయత్నిస్తాడు, కాని బ్రహ్మ కపాలాన్ని కాల్చేలేకపోతాడు. విష్ణువు ఆ కపాలంతో భిక్షాటన చెయ్యమని, ఎప్పుడైతే కపాలం నిండుతుందో అప్పుడు బ్రహ్మదోషం పోతుంది అని శివుడికి చెప్తాడు. శివుడు ఒక ప్రదేశం నుంచి ఇంకో ప్రదేశానికి భిక్షాటన చేస్తూ తిరుగుతాడు. కాని ఎవరెంత భిక్ష వేసినా కాని కపాలం ఖాళీగానే ఉంటుంది. చివరకు శివుడు కాశీకి వచ్చి అన్నపూర్ణాదేవి దగ్గర భిక్షాటన చేశాడు. ఆమె ఇచ్చిన భిక్ష కపాలంలో పడగానే ఆ తల వదిలిపోయింది. ఓం నమః శివాయ. మీరు మాతో ఉన్నందుకు మా భక్తి ప్రయాణం ఇంకా శక్తివంతమైంది. ప్రతి సబ్స్క్రైబర్ ఒక భక్తుడి ఆశీర్వాదం లాంటిది. మనం కలిసి మరిన్ని దేవాలయాలు సందర్శిద్దాం, మరిన్ని శివలీలలు తెలుసుకుందాం. శివుడి కరుణ మీ మీద ఎల్లప్పుడూ ఉంటుంది. Subscribe చేసి భక్తి యాత్రలో భాగమవ్వండి. GK AI312, భక్తి మనసుకు ఆనందం.